వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్త సింగారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు సెప్టెంబర్ పదిహేను మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకోబు దేవుడను నిర్గమకాండము మూడవ అధ్యాయము ఆరోచన అబ్రహాము దేవుడను అను నామమునకు రెండు అర్ధములు కలవు మొట్టమొదటిగా అబ్రహాము నీతి యొక్క నిజమైన అర్థమును చూడగలను ఇచ్చట అబ్రహాము దేవుడు అని పేరుకు నిజమైన అర్థం కలదు దేవుడు అబ్రహామునకు రెండు పర్యాయములు కనబడెను ఆది కాండము పన్నెండు పదమూడు అధ్యాయములలో మరియు పద్నాలుగో అధ్యాయంలో మెల్కి వలె కనబడెను పదిహేనులో పిమ్మట పదిహేడులో కూడా అనగా అతడు తొంభై తొమ్మిది సంవత్సరముల వయసులో ఉన్నప్పుడు కనబడెను ఆ వయసులో దేవుడు అద్భుతమైన శక్తితో తనకు కుమారుణ్ణి ఇవ్వగలనని నమ్మెను అంతకుముందు అతడు తన స్వంత శక్తితో కుమారుణ్ణి కలిగి ఉండవలనని ఆశపడాను కానీ అతడు వృద్ధుడైనప్పుడు అనగా వంద సంవత్సరముల వయసులో వారిద్దరూ అనగా శారాకు కూడా పిల్లలను కనుటకు శక్తి ఉడిగినప్పుడు పిల్లలు పుట్టగలను ఆశ ఏమాత్రము లేనప్పుడు దేవుడు అబ్రహాము కనుడను తెరిచను మరణమును జయించు దేవుడు అతనిని నీతిమంతునిగా చేయుటకు మరణమును జయించు శక్తిని నూతన శక్తిని అతనిలో పోసను అదే పునరుద్ధార శక్తి ఆ శక్తిని బట్టి అతడు నీతిమంతుడుగా తీర్చబడను రోమా నాలుగో అధ్యయం ఇరవై నుండి ఇరవై రెండు వత్సరములు అబ్రహాము తన స్వశక్తిని ఆధారం చేసుకొని అతిశయించలేదు మన బైబిల్ జ్ఞానమును బట్టియో లేక ఆచారములు క్రియలను బట్టి దేవుని ఎదుట నీతిమంతులముగా కాలేము విశ్వాసము ద్వారా ఆయన పునరుద్ధాన శక్తిని పొందుట ద్వారా మనము ఎప్పటికీ నీతి మంతులమగదు అదే నూతన జన్మ యొక్క అర్థము అది ఎంతో గొప్ప అనుభవం ఆ నూతన జీవితము మరియు మరణమును జయించే శక్తి ద్వారా ఆయన దృష్టిలో నీతి తీర్చబడి దినదినము మనము ఆయనను సేవించవలను మన ప్రభువైన యేసు యేస్సు మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనం నీతిమంతులముగా తీర్చిబటికై లేపబడిను రోమా నాలుగోధ్యయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చినప్పుడు రెండవదిగా అబ్రహాము దేవుడను అను పేరును గుచ్చి మనం నేర్చుకున్నది ఏమనగా అబ్రహాము ఏ విధంగా దేవునికి స్నేహితుడైన చూచిదము అబ్రహాము దేవుని నమ్మెను మరియు దేవుని స్నేహితుడిని అతనికి పేరు కలిగాను యాకోబు రెండు ఇరవై మూడు ఆది కాండం పద్దెనిమిదో అధ్యయం పదిహేడో వచ్చినములో అప్పుడు యహోవా నేను చేయబో కార్యము అబ్రహామునకు దాచేదనా అని చదువు అప్పటి నుండి దేవుడు అబ్రహాంతో అన్ని రహస్యములు పంచుకొనను మన సొంత రహస్యములు కష్టములు పతనములు ఆయనతో పంచుకున్నప్పుడే మనము కూడా ఆయన స్నేహితులు మగుదుము ఆయనతో ఒక స్నేహితుని వలె మాట్లాడవచ్చును భయపడవలసిన అవసరం లేదు అన్నీ ఒక స్నేహితుని వలె పంచుకొను తర్వాత ఓపికతో ఆయన సమాధానం కొరకునిపెట్టుము అదేవిధంగా దేవుని రహస్యములను పరలోకపు మర్మములను కూడా బయలుపరచమని అడుగుము రహస్యములను పంచుకొనినప్పుడు మన స్నేహము బలపడును ఆ విధంగానే దేవుడు తన పనిని నెరవేర్చుటకు మోసతో మాట్లాడేవాడు మనం ఆయనతో ఒక స్నేహితుని వలె నడుచుకునే ఆయనను అత్యధికముగా ఫలవంతముగా సేవించు ఆధిక్యత కలిగిందుము ప్రైజ్ దలాట్